హాయ్ అండి, welcome back to my channel Sana something special. చాలా మంది నాకు కామెంట్స్ చేస్తున్నారండి, parlour toor చేయండి అక్క, parlour toor చేయండి అక్క అని చెప్పేసి. ఆ పార్లర్ అంటే పెద్దగా ఒక రెండు మూడు గదుల్లో పెట్టేసే లేదండి, ఒకే ఒక గది అనమాట. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. యాక్చువల్గా ఈ చిన్న గదిలోనే నేను అన్ని సెట్ చేసుకున్నాను. ఇప్పుడు parlour టూర్కి వచ్చేసరికి ఈ చిన్న గదిలోనే నేను ఏవేవి ఎక్కడ పెట్టుకున్నానా, ఎట్లాగా ఆర్గనైజ్ చేసుకున్నానా అనేది మీకు చూపించబోతున్నాను. ఇంకొచ్చేయండి. parlour టూర్లో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయినట్టు ఇది హౌస్ అనమాట. ఇది బయట విడిగా పార్లర్ ఏం పెట్టుకోలేదు, ఉన్న హౌస్ లోనే ఒక బెడ్రూమ్ ని పార్లర్ కింద సెట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి మీకు చూపిస్తాను. This is my parlour, నా చిన్ని ప్రపంచం. ఇప్పుడు నేను పార్లర్లో ఈ చిన్ని పార్లర్లోనే ఏమేమి ఎక్కడెక్కడ సెట్ చేసుకున్నానా, ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇది హెయిర్ వాష్ సింక్. ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని క్రీమ్స్ అయితే పెట్టుకున్నానండి, ఫేషియల్ క్రీమ్స్. ఈ రోలో వచ్చేసి బ్యాంగిల్స్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి హెయిర్ వాష్కి ఇక్కడ ఇక్కడ హెయిర్ వాష్ ఉంది కదండి, సో ఇక్కడ షాంపూస్ కానీ అంటే మొత్తం అట్లా పెట్టుకున్నాను. వ్యాక్స్ వ్యాక్స్ మిషన్ ఇట్లా పెట్టేసుకున్నాను. చూసారా మా బాబా. ఇక్కడ వచ్చేసి చిన్న అటకలాగా ఇక్కడ అంటే మేము సెట్ చేసుకున్నాం అనమాట. ఇది ఇట్లా సెట్ చేసుకొని ఇక్కడ వచ్చేసి హెన్నాకి సంబంధించిన, స్పాకి సంబంధించినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఈ రూమ్ మొత్తానికి స్విచ్ బోర్డు ఇదేనమాట. నాకు ఒకటే స్విచ్ బోర్డు ఉంటుంది. ఆ స్విచ్ బోర్డుకి నేను ఇట్లా ఫ్లెక్స్ బాక్స్ ఒకటి తీసుకుని దీంట్లో అన్నిటికీ ఎలా అడ్జస్ట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు దీంట్లో త్రీ టూ ఫ్లెక్స్ పెట్టా కదా, అట్లాగే అన్ని పెట్టుకుంటాను. ఇది వచ్చేసి స్పా మిషన్ అండి, టూ ఇన్ వన్ అనమాట. అంటే ఫేస్కి హెయిర్కి అనమాట ఇది. సో ఇది వచ్చేసి బెడ్ చైర్ అండి. చైర్ వచ్చేసి హెవీగా ఏమీ తీసుకోలేదు, నార్మల్ చైర్ అయితే తీసుకున్నాను. ఈ parlour టూర్కి టూర్ తర్వాత మీకు దీని వెనకాల ఉన్న స్టోరీ మొత్తం మీకు చెప్తాను. ఇక్కడ టూ అల్మారాస్ ఉన్నాయండి రూమ్లో. ఇక్కడ నేను వచ్చేసి ఈ పైన అల్మార్లో వచ్చేసి ఇట్లాగా జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను. బాక్సెస్లో ఉంటుంది అనమాట జ్యువెలరీ అంతా కూడాను. విడిగా అయితే నేను డిస్ప్లేలో పెట్టనండి, నాకంటే ఇక్కడ ప్లేస్ లేదు కదా. సో అట్లాగా బాక్సెస్లో పెట్టుకొని ఎవరు ఏం కావాలంటే దానికి సంబంధించిన బట్టి వరకు అవి అలా చూపిస్తానమాట. ఆ పక్కన ఇవి వచ్చేసి బ్యాంగిల్స్, ఇవన్నీ జ్యువెలరీ బాక్సులు. ఇంక ఇటు వచ్చేసి ఇంకా ఇయర్ రింగ్స్ కూడా ప్యాకెట్స్ ఓపెన్ చేసి చూపించలేం కదా అని చెప్పేసి ఇక్కడ డిస్ప్లే స్టాండ్ అయితే తీసుకున్నాను. ఇట్లాగా ఒకవైపు బ్యాంగిల్స్ను ఒకవైపు ఇయర్ రింగ్స్ లాగా అట్లాగా ఉంటాయి అన్నమాట. అంటే వచ్చిన వాళ్ళు వాళ్ళకి నచ్చింది వాళ్ళు తీసుకుంటారు కదా అని చెప్పేసి అన్నీ అలాగే డిస్ప్లే పెట్టేస్తాను. ఇటు సైడ్ వచ్చేసి ఆ బాక్స్ ఒకటి ఉందండి, అందులో కూడా కోమ్స్, పెన్సిల్స్ అవన్నీ పెట్టుకుంటాను. ఇంకా కింద వచ్చేసరికి కొన్ని రకాల క్రీమ్స్ ఉన్నాయండి, జెల్స్ కానీ.
ఆ ప్యాక్ హెయిర్ ప్యాక్స్ అండి, నేను రెడీ చేసిన హెయిర్ ప్యాక్ హెయిర్ ప్యాక్స్ అవి కూడా తీసుకువెళ్తారనమాట. అది నేను ప్యాక్ చేసి ఇస్తానమాట. ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ ప్యాకెట్. ఒకసారి ఇటు చూపించరా కళ్యాణి. ఇటు వచ్చేసి క్లాత్స్ అండి. ఈ క్లాత్లన్నీ కూడాను ఎవ్రీ కస్టమర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఆ క్లాత్ అంటే మురికి అయినా అవ్వకపోయినా, క్రీమ్స్ అంటినా అంటకపోయినా సరే కంపల్సరీగా నేను ఉతికేసి ఇట్లాగా పెట్టి నీట్గా మడతేసి పెట్టుకుంటాను. ఇటు వచ్చేసి ఫేషియల్ క్రీమ్స్ ఉన్నాయి. ఈ కింద వచ్చేసి పార్లర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కొన్ని, స్ట్రైట్నింగ్ మిషన్ కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా బెడ్ కింద వచ్చేసి కింద ఒక అల్మారా వచ్చిందండి, దాంట్లో పెడిక్యూర్ మిషన్ పెడిక్యూర్ మిషన్ ఉంటుంది. ఇంకా అన్ని ఈ రూమ్లోనేనండి. ఇద్దరు కస్టమర్స్ వస్తే కనుక ఒక కస్టమర్ని ఇక్కడ, ఒక కస్టమర్ని అక్కడ పెట్టి చేసేస్తాం అనమాట ఫేషియల్స్. ఒకవేళ ఒకళ్ళు వస్తే మ్యాక్సిమం దీని మీదే కూర్చుంటారు, తొందరగా బెడ్ ఎక్కరనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి హెయిర్ వాష్ సింక్. ఎంతమంది కస్టమర్స్ వచ్చినా తను నేనైతే బాగా సరిపోతామండి. తను కూడా సన్నగానే ఉంటుంది కదా, ఇద్దరం కలిసి చేసేసుకుంటాం అనమాట. ఇదండి నా parlour tour. ఇప్పుడు దీని వెనకాల చిన్న స్టోరీ ఉంది, అదైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండి నా parlour tour. నేను ఇక్కడే రోజు అంటే మీకు పెట్టే దాంట్లో యూట్యూబ్లో వచ్చే వీడియోస్ అన్నీ కూడాను మ్యాక్సిమం నేను ఇక్కడే ఉండే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇక్కడ నాకు డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు. పిల్లలందరూ అంటే అటు సైడు ఇల్లు ఉంది కదా, అటు సైడు వాళ్ళందరూ ఉంటారనమాట. నేను ఒక్కదాన్నే ఇక్కడికి వచ్చి డబ్బింగ్ కానీ వీడియోస్ కానీ ఏవైనా సరే ఇదిగోండి ఇదే స్టాండ్ మీద పెట్టుకొని చేసుకుంటాను అనమాట. ఇట్లా పెట్టుకొని ఇక్కడే ఇక్కడే చేసుకుంటా. మీకు బ్యాక్గ్రౌండ్ అంతా ఇటే పడేది, ఒకసారి చూడండి ఇటు. నేను కూర్చున్నాక బ్యాక్గ్రౌండ్ అంతా మీకు ఇదే కనిపించేది. ఇదే నా parlour toor అనమాట. parlour స్టోరీ అని అను కదండి, ఏం లేదు, చిన్న స్టోరీయే, మీకేం పెద్దగా ఇబ్బంది పెట్టను. అదేంటంటే నేను ఈ పార్లర్ ఈ పార్లర్లో ఒక్క రూపాయి కూడాను అంటే ఇంట్లోవి కానీ మా హస్బెండ్ని కానీ అడిగి పెట్టలేదనమాట. స్టార్టింగ్ నా దగ్గర ఒక ప్లాస్టిక్ చైర్, అంటే ఇంట్లో కూర్చుంటాం కదండి, ఆ చైర్స్లో కూర్చోపెట్టి ఒక ఒక కస్టమర్ నన్ను అంటే నా ఫ్రెండే అనమాట, తను వచ్చి నా దగ్గర ఫేషియల్స్ అవి చేయించుకునేది. అంటే కస్ట్ నా ఫ్రెండ్ కాబట్టి వచ్చింది, అదే వేరే కస్టమర్ అయితే పార్లర్ లేనిదే ఎవరు రారు కదా. సో తను వచ్చి చేసి చేయించుకొని వెళ్తూ ఉండేదన్నమాట. సో ఆ డబ్బులతో నేను స్టార్టింగ్ ఈ చైర్ అనేది కొన్నాను. అప్పుడు మిర్రర్ కూడా లేదనమాట. ఈ చైర్ మీద కొంచెం కొంచెంగా చేసుకుంటూ పోయి, అంటే నేను ఇక్కడ వచ్చిన రూపాయిని ఇంట్లో పెట్టలేదు, ఇంట్లో రూపాయి తీసుకొచ్చి ఇక్కడ కూడా పెట్టలేదన్నమాట. అన్నీ ఈవెన్గా సర్దుకుంటూ ఇక్కడికిక్కడే సెట్ చేసుకుంటూ, అంటే అంటే పెట్టినందుకు మనం ఏ ఏమాత్రం బాధపడకూడదు, అంటే నా కష్టార్జితం అని నాకు తెలియడం కోసం అనమాట.
ప్రతిదీ కూడాను నేను దీంట్లో వచ్చిందే దీనికి పెట్టాను తప్పితే దీంట్లో వచ్చింది ఇంట్లో పెట్టలేదు, ఇంట్లోంచి తీసుకొచ్చి దీంట్లో కూడా పెట్టలేదు అనమాట. అట్లాగా మెల్లి మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దీంట్లో వచ్చింది సర్దుకుంటూ నేను చేసుకున్నాను అనమాట. వచ్చిన కస్టమర్స్ అందరూ అందరూ నన్ను చాలా సపోర్ట్ చేస్తారండి. అంటే ఏంటి ఇంత చిన్నగా ఉంది, ఇంత ఇరుగ్గా ఉందని ఎవ్వరూ ఏ ఎప్పుడూ నన్ను ఎట్లాగా అంటే చాలా సపోర్టివ్గా ఉంటారనమాట. పర్వాలేదు Sana, ఏం పర్లేదు, చాలా అడ్జస్ట్ అయిపోతారు వాళ్ళు అసలు. అంటే నిజంగా చెప్పాలంటే నా కస్టమర్స్ కూడా నాకు దేవుళ్ళే అని చెప్పుకోవాలి. అంత మంచి కస్టమర్స్ అండి. రెగ్యులర్గా వచ్చే వాళ్ళే ఉంటారు, అండ్ బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఏంటంటే నేను ఎక్కడాను నా వల్ల వాళ్ళని ఇబ్బంది పడనివ్వలేదు, వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది కలగలేదు. అంతేనండి, ఇంక ఇంతకు మించి స్టోరీలు అయితే ఇంకేమీ లేవు. అంతా మీతో చెప్పేసుకున్నాను, మీతో షేర్ చేసేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగే ఎప్పటికీ మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో మీకు ఏమైనా వీడియోలో ఏదైనా మీకు చెప్పాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఇప్పుడే మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి. ఇంకో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.